ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో ఇరవై ఐదవ డివిజన్ బుజబుజ నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి ఇరవై ఐదవ డివిజన్ ఇన్ఛార్జి మాతంగి కృష్ణ జన్మదిన వేడుకలు నెల్లూరు రూరల్ బుజబుజ నెల్లూరు మాతా సమతా నగర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్నేహితులు, బంధువుల సమక్షంలో సోమవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. సందర్భంగా భారీ కేక్ కట్ చేసి గజమాలతో మాతంగి కృష్ణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో T D P Nellore parliament media coordinator Jaladanki Sudhakar, Nellore parliament అధికార ప్రతినిధి షాబీర్ ఖాన్, డేగ రవి రాఘ రాఘవేంద్ర, మహిళా నాయకురాలు అబీద్ సుల్తాన్, వడ్లమూడి రమేష్ నాయుడు, వరదరాజుల రమేష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు సూరబత్తిన రవీంద్ర, మోటుపల్లి బాలకృష్ణ యాదవ్, షేక్ సిద్దయ్య, షేక్ సత్తార్, కొత్త చిన్న ఆంజనేయులు, ఎద్దల ప్రసాద్, మహిళా నాయకురాలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓకే ఓకే అన్న, వెనక్కి రా అన్న.
కొట్టండి కొట్టండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మన తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాతంగి కృష్ణ గారి జ- జన్మ శుభ- శుభాకాంక్షలుగా ఈ ఇరవై ఐదు డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్న మా కృష్ణన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలు- తెలుపుతూ, మా మిత్ర బృందం, మా అన్నగారైన అందరికీ చెప్తూ, అందరికీ ఆస్వాదిస్తూ, అందరికీ ఆనందం చేస్తూ, అందరికీ ఈరోజు కేక్ కటింగ్, అన్నదానం జరిగినది ఆ అన్న పేరు మీద. అట్లాగే ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం అట్టే జరపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇరవై ఐదవ డివిజన్ ఇన్ఛార్జు మా ప్రియమిత్రుడు శ్రీ మాతంగి కృష్ణ గారు రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధిగా కొనసాగుతూ ఈరోజు మాతంగి కృష్ణ జన్మదిన వేడుకల్ని మేమందరము కలిసి, అంటే మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, అతని మిత్ర బృందం అయితేనేమి, అందరూ కలిసి కోలాహలంగా వేడుకలు జరుపుకున్నాం. ఇలాంటి వేడుకలు ప్రతిసారి జరుపు ప్రతి సంవత్సరము మేము జరుపుకుంటూ ఉంటామని పదే పదే చెప్తున్నాను. ఇలాంటి వేడుకలు మేము చేసుకోవడము చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధి అధికార ప్రతినిధి, ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి, అలాగే ఇరవై ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గౌరవ మాతంగి కృష్ణ గారి జన్మదిన వేడుకల సందర్భంగా సమతానగర్లోని తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మాతంగి కృష్ణ గారి టీము ఘనంగా ఈ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము ఈ వేడుకలు కంటిన్యూగా జరుపుతున్నాం. అలాగే ఆయన అష్ట ఐశ్వర్యాలతో ఇలాగే ఎన్నో ఉన్నత పదవులతో కొనసాగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.